కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్ లో ఉన్నాం. ఈ యొక్క బాలాజీ చౌక్ సెంటర్ లో బాలాజీ చౌక్ అతి సమీపంలో నిత్యం ప్రజలు తిరుగుతుండే ప్రదేశంలో రాత్రి సమయంలో ఇక్కడ శ్రీ సిద్ధనాథ్ వెండి బంగారు నగల జ్యువెలర్స్ లో ఈ యొక్క చోరీ జరిగింది. ఈ చోరీకి సంబంధించి ఇక్కడ యజమాని ఉన్నారు. అలాగే ఇప్పటికే పోలీసు దర్యాప్తు వేగవంతంగా జరుగుతుంది. అయితే ఇక్కడికి స్థానిక ప్రత్తిపాడు సిఐ రావడం జరిగింది. అక్కడ ఏం జరిగింది ఏంటి సీన్ ఆఫ్ అఫెన్స్ అంతా కూడా గమనించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే ఈ యొక్క షాపు యజమాని ఉన్నారో ఆయన్ని ఆయన్ని మనం అడిగి తెలుసుకోవడం జరిగింది. అయితే ఆయన ఇప్పటికీ సుమారు ఒక యాభై లక్షల వరకు కూడా బంగారు నగలు, వెండి వెండి ఆభరణాలు ఆ చోరీ జరిగి ఉంటుందండి. అయితే బంగారం షాప్ లో రెండు లాకర్లు ఉన్నాయి. అయితే ఒక పెద్ద లాకర్ ఓపెన్ చేయలేదు కానీ చిన్న లాకర్ ఓపెన్ చేశారు. దాంట్లో పోయింది ఎంత ఉంటుంది అన్నది కూడా ప్రస్తుతానికి తెలీదు. ఇది కూడా ఉజ్జాయింపులు మాత్రమే తెలిపారు. సుమారు ఒక యాభై లక్షల రూపాయల వరకు సొత్తు పోయి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఆ యజమాని తెలపడం జరిగింది. అయితే ఆ యజమాని మనం మన మీడియాకి సమాచారం ఇవ్వగలరా అని అడిగినప్పుడు అక్కడైతే మాత్రం వారు ఆ ప్రస్తుతానికి నేను మాట్లాడే పొజిషన్ లో లేనని చెప్పేసి అన్నారు. అలాగే వారి భార్యమని కూడా రోధిస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గరికి వెళ్ళి ఏం జరిగింది ఏంటి ఎలాగా ఈ యొక్క ఆ చోరీ జరిగింది అనే దాని మీద పోలీసులు ఆ తనిఖీ చేస్తుండగా ఆ వీడియో విజువల్స్ లో మనం చూడొచ్చు. అక్కడ ఏదైతే బంగారం షాప్ ఉందో దాని వెనకాల ఎవరు సంచరించిన ప్రదేశం ఉందో అక్కడ ఈ యొక్క దొంగలు ఒక కన్నాన్ని ఏర్పాటు చేసి ఆ కన్నం ద్వారా లోపలికి వెళ్ళి ఆ లోపల నుంచి చిన్న పెద్ద లాకరు చిన్న లాకరు ఉంటే చిన్న లాకర్ను ఓపెన్ చేసి అలాగే ఆ షాపులో ఉన్న బంగారు వెండి ఆభరణాలు దొంగిలించడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా మనం విజువల్స్ లో చూడొచ్చు. కానీ లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ ఆ ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో పోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎవరిని లోపలికి వెళ్ళే ఆ పరిస్థితి లేకుండా చేశారు. అయితే ఇక్కడ పోలీసు చెప్పిన పరిస్థితులను బట్టి మనం ఇక్కడ ఈ యొక్క చోరీ ఏ తీరును జరిగింది అనేది మన ప్రక్కన స్క్రోల్ అవుతున్న వీడియో విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఆ ఎప్పుడు ఊహించని రీతిలో అది ఆ నిత్యం ప్రజలు రద్దాడే ప్రదేశంలో ఇరవై నాలుగు గంటలు పోలీసు ఆ కాపలా కాసే ప్రదేశంలో రాత్రి పగలు అనే తేడా లేకుండా బాలాజీ చౌక్ సెంటర్ లో ఈ యొక్క జనం తిరిగాడే ప్రదేశంలో ఈ యొక్క చోరీ జరగడం మాత్రం ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ప్రజలు ఉంటారు కదా, ఎలా జరిగిందని. కానీ ఇక్కడ ఏదైతే లోపల ప్రక్క అంతా ఖాళీ ప్రదేశం ఉందో ఆ ప్రదేశాన్ని ఎంచుకున్న దొంగలు ముందుగానే గస్తీ నిర్వహించి ఈ యొక్క చోరీకి పాల్పడి ఉంటారని పలువురు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ సంఘటనకు సంబంధించి ఇక్కడ ఎవరైతే స్థానికంగా వర్తక వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు ఈ యొక్క స్థలాన్ని స్థలాన్ని చూసేందుకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ స్థానిక వ్యాపారస్తులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగి ఉంటుంది?
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాగు రాజేష్. ఈరోజు నూతనంగా ఏర్పాటు చేస్తున్న నా సోదరుడు శివాజీ గారు మూడు నెలలు అయింది ఇక్కడ బంగారు షాప్ పెట్టి. పాత మార్కెట్ రోడ్లో షాప్ ఉండేది. పొద్దున్న ఉదయం మాకు అందరికీ తెలిసేసరికి ఇక్కడికి వచ్చి మొత్తం పరిశీలించగా వెనకాల నుంచి గోడ నుంచి కన్నం పెట్టి మొత్తం అంతా లోపల బంగారం లోపల ఎంటర్ అవ్వడం జరిగింది. దీన్ని పోలీసు వారు మొత్తం పోలీసు వారు మొత్తం అందరూ చాలా స్పీడప్ చేసి దీన్ని చూస్తున్నారు. ఇలాంటి బాలాజీ చౌక్ సెంటర్లో ఇలాంటిది జరగడం అనేది చాలా మాకు ఆశ్చర్యంగా ఉంది. ఇలా ఎప్పుడు జరగని పోలీసు వారు ఎప్పుడు ప్రతి సెంటర్లో రద్దీగా జరుగుతుంది. ఇలాంటి రద్దీ టైంలో ఇలా జరగడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఈ పోలీసు వారు కూడా ఇవన్నీ చూసి స్పీడప్ చేసి దాన్ని ఇమీడియట్గా పట్టుకో
అంటే అంటే ఇప్పుడు దాంట్లో సుమారు ఎంత దొంగతనం జరిగి ఉంటుందంట?
సుమారు ఎంత అన్నది మనకి ఇంకా పూర్తి సమాచారం రాలేదు. పోలీసు వారు మన శివాజీ గారు మొత్తం అంతా పర్యవేక్షిస్తున్నారు. సీఏ గారు కూడా రావడం జరిగింది. మొత్తం డాగ్ స్క్వాడ్ కూడా రావడం జరుగుతుంది. దాన్ని చాలా స్పీడ్గా చేసి దాన్ని దొంగను పట్టుకోవడానికి అవుతే మటుకు వాళ్ళు చాలా శ్రమిస్తున్నారు.
ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా. ఏదైతే ఇక్కడ ఈ యొక్క చోరీ జరిగిందో ఇదే ప్రదేశంలో ఇరవై నాలుగు గంటలు ప్రజలు ఆ, తిరుగుతూనే ఉంటారు. అలాగే ఇక్కడ బాలాజీ చౌక్ సెంటర్ మొత్తం ఈ యొక్క మండలానికే ఈ యొక్క ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్ ప్రధాన కూడలు కాబట్టి ఇక్కడ నిత్యం ప్రజలే కాకుండా పోలీసులు కూడా గస్తీ కాస్తుంటారు. కానీ దొంగలు వీళ్ళందరూ కళ్ళు కప్పి రాత్రి రాత్రి ఈ యొక్క చోరీ చేయడం, ఈ చోరీకి పాల్పడిన విధానాన్ని చూస్తుంటే ప్రతి ఒక్కరికి కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏదేమైనప్పటికీ వెంటనే ఈ యొక్క దొంగలను పట్టుకునే ప్రయత్నంలో మేము ఉన్నాం. అలాగే ఇప్పటికే డాగ్ స్క్వాడ్ ను కూడా రప్పించడం జరుగుతుందని ప్రత్తిపాడు సీఐ తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ దీన్ని ఛేదించడానికి వారు చాలా స్పీడ్ గా అడుగులు వేస్తున్నామని కూడా పోలీసు వారు తెలపడం జరిగింది. అయితే ఇంకా అసలు ఏం జరిగింది ఏంటనేది మనం పోలీసు వివరాల్లో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you thank you very much. Cameraman మధుతో అధికార అధికార న్యూస్.